ఏమైంది సినిమా కొనేసారా అది ఇవాళే కదా కలిసాం ఇంకోసారి కలిస్తే కొనేస్తారు ఎందుకు రాబద్దాలి నువ్వురా ఏంట్రా ఉండేది ఎవండి అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష బాబు మనుషులు అండి సినిమా కొను పొమ్మన్నారు లేకపోతే ఇంత సినిమా తీసాం మనమే ప్రింట్ రిలీజ్ చేద్దాం ప్రింట్ లేసి ఏం చేసుకుంటామండి ఆడిచ్చిన థియేటర్ ఉండాలి అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు ఆడిచ్చేవాళ్ళు కొనేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు అందరు సంతోష బాబు మనుషులు అండి ఒరే ఆ ప్రింట్ తీసుకెళ్లి మన ఊరు తిరణాల్లో గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా అసలు మనం ఇక్కడ దాకా రాటి వచ్చాలి గ్రేట్రా పదరా మన వాళ్ళు కాదు కానీ మన ఊరు పోదాం నేను సినిమా రిలీజ్ చేసే తీరుతాను బలరా ఇంకా నీకు అర్థం కాకపోతే ఎలా రా మనం సినిమా రిలీజ్ చేయలేవురా రిలీజ్ అవ్వదు అయినా నువ్వు సినిమా తీస్తా అన్నావు తీసావు అంటే నువ్వు గెలిచావురా మనం గెలిచావు నువ్వు గెలా కాదురా సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు రే కొనేవాళ్ళే లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ బాబు బాబు బలరాం నమస్తే డిస్ట్రిబ్యూటర్ని మన సినిమాల సంతోష్ బాబు అయిన హీరో అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు ఇస్తా మెగా మెరియా మొత్తం నాకే కావాలా పది లక్షలు ఈ నుంచి ఏంటండి నేను ఇరవై లక్షలు ఇస్తా ఇరవై ఇరవై లక్షలు ఆడి నేను అరవై లక్షలు ఇస్తా కోట్ ఇస్తా సింగిల్ పేమెంట్ నాకే కావాలి మీలో సంతోష్ బాబు అనుక్షణం సినిమా కొని లాస్ అనే నైజాం డిస్ట్రిబ్యూట్ ఆ దౌర్భాగ్యం నేనే బాబు నేను మీకే ఇస్తానండి రెండు కోట్లు ఇవ్వలేను బాబు చాలా లాస్ లో ఉన్నాను పది లక్షలే ఇవ్వగలను లేదండి మీరు ఐదు లక్షలు ఇస్తే చాబాబు

బాబాయ్ మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం గురేశారంటే ఎవడైతే మొట్టమొదట సినిమా కొన్నాను చెయ్యొచ్చాడు ఆడే ముందు సినిమా కొన్నాడంట దానికి కూడా నేను పెద్ద ఫీల్లేదు బాబాయ్ మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది మనమిచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిరిగి ఆడి సినిమా కొంటానికి ఆడగ మలసెలా ఓపింది బాబా ఏపీ మొత్తం సోల్డ్ అవుడ్ అంట కనీసం కర్ణాటక వృత్స ఉన్నాయేమని అడిగా ఎందుకు మేము కొనుక్కుందామని నీ అబ్బా చివరికి ఆ రెండు కూడా మోసం చేశారు బాబాయ్ కానీ బాబాయ్ ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ బాబాయ్ మీ సినిమా సినిమాత్రం ఎట్టి పరిస్థితుల్లో నా సినిమా రిలీజ్ అవకూడదు బాబాయ్ ఆ సినిమా రిలీజ్ అవ్వకూడదు అంటే నువ్వేం చేస్తావు తెలియదు ఆ సినిమా రిలీజ్ అవ్వదు అవ్వదు అవ్వను ఇవ్వను లాయర్ విశ్వనాథ్ ఉన్నాడా ఎవరు సార్ మాట్లాడేది జస్టిస్ చౌదరి సార్ అది ఫోన్ ఇవ్వే పోషకే హలో విశ్వనాథ్ హియా ఎవరు సార్ లాయర్ గారు నేనండి పిపి పున్నారావు మీ తర్జన్ గా పనిపడింది సార్ ఎవరు కావాలండి ఇక్కడ పి బలరాం ఎవరండి మీరెవరండి కోర్టు నుండి సమన్లు వచ్చా అరే బలరావు ఇంగ్లీష్ లో ఉంది సినిమా రిలీజ్ కాకుండా సంతోష్ బాబు కోర్టులో రిట్ వేశాడు జడ్జి గారు వస్తున్నారు అందరూ లేచి నిలబడండి నమస్కారం సార్ ఎస్ ప్రొసీడ్ యువర్ ఆనర్ బలరాం అనే ఆంధ్రా ఆంధ్ర అమితాబైన సంతోష బాబుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా బెదిరించి అతనికి తెలియకుండానే దొంగచాటుగా సినిమా తీశాడు పెద్ద స్టార్ అయిన మా సంతోష్ బాబు ఇమేజ్ నష్టం కలగకుండా ఉండాలంటే అతను తెలియకుండా తీసిన ఈ చంద్ర అనే సినిమా రిలీజ్ ని వెంటనే ఆఫ్ చేయించాలి అంతేకాకుండా మా క్లయింట్ మోసం చేసి మానసికంగా హింసించినందుకు ఈ బలరామ్ అనే వ్యక్తికి ఎక్స్ట్రాషన్ బ్లాక్మెయిలింగ్ మెయిలింగ్ ఆమ్ అండ్ చీటింగ్ కేసుల కింద ఫోర్ నైన్టీన్ ఫోర్ నైన్టీన్ ఏ ఫైవ్ నైన్ సిక్స్ అండ్ ఫోర్ ట్వంటీ సెక్షన్ల కింద ఏడు సంవత్సరాలు కారాగార శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను రెండేళ్ళు అనుకున్నాను ఏడి ఏడేళ్ళకి పెట్టాడు టెండర్ లాయర్ విశ్వనాథమా మజాక మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా లేరు సార్ మీరు అనుమతిస్తే నేనే వాదించుకుంటాను సార్ యూ కెన్ ప్రొసీడ్ మా ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారికి అడిగితే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు సార్ వాళ్ళలో నేను ఒకని సార్ సేమ్ డైలాగ్ ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ అభియోగాన్ని పరిగణలోకి తీసుకునే ముందు ఆయన నటించిన మొదటి సినిమా ఆలోచన తొమ్మిదో సినిమా అనుక్షణం ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను ఎవరు అనర్ అబ్జెక్షన్ ఎవరు అనర్ హిందుత్వ రెండు సినిమాలకు నిర్మాత కాదు దర్శకుడు కాదు ఆ రెండు సినిమాలకి ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పుడు ఆ సినిమాలు చూడాల్సిన అవసరం ఏంటి సంబంధం ఉంది యువర్ ఆనర్ నేను తీసిన చంద్రలోని హీరో నేను చూపించబోయే రెండు సినిమాల్లోని హీరో నా అభిమాన నటుడు సంతోష్ బాబే కాబట్టి సంబంధం తప్పకుండా ఉంది యువర్ అబ్జెక్షన్ ఓవర్ రోడ్ బాబాయ్ అడు జడ్జి గారికి లోపల సినిమా ఎందుకు చూపిస్తున్నట్టు అది ఇంత ట్రాఫిక్ లో హాల్కి వెళ్ళి సినిమా చూడడం కష్టం కదా పైగా జడ్జి గారి సినిమా చూసి చాలా రోజులు అయిందంట అందుకని ఇక్కడ చూపిస్తున్నా ఓహో నువ్వు సానా సన్నసుడి కాబట్టి ఆయన నీకు తెలియకుండా నీతోనే సినిమా తీసేసాడు అక్కడ చూడు నేను జడ్జిమెంట్ ఇచ్చే ముందు మిస్టర్ సంతోష్ బాబు గతంలో మీరు నటించిన ఆలోచన సినిమా చూశాను అనుష్ఠరం సినిమా చూశాను వాటిల్లో మీరు పెట్టుకున్న విగ్గు మీరు పూసుకున్న మేకప్ మీ డ్రెస్ మీ నటన చాలా కృత్రిమంగా ఉన్నాయి మీరు లేటెస్ట్ గా నటించిన చంద్ర సినిమా చూశాను దానిలో మీ హెయిర్ స్టైల్ గానీ మీ మేకప్ గానీ మీ డ్రెస్ గానీ మీ నటన గానీ అద్భుతం ఒక సన్నివేశంలో మీ కళ్ళల్లో కనిపించారు భయం మీ శరీరం వణికిన తీరు చూస్తుంటే మీరు నటించలేదు నిజంగానే భయపడ్డారని ఫీలింగ్ కలిగింది మీ నటన స్వర్గీయ ఎన్టీ రామారావు నటిగర్ తిలకం శివాజీ గణేశన్ గారి మరి అంటే ఇంతటి అద్భుతమైన నభూతో భవిష్యత్ అంతటి నటన ఒక్క మనస్తోనే కాదు ఆత్మను కూడా మిళితం చేస్తేనే వస్తుంది ఇంతటి అద్భుతమైన నటన ఒక వ్యక్తిని బెదిరించో భయపెట్టో బలవంతం చేస్తూ చేయించారంటే నమ్మశక్యంగా లేదు కాబట్టి మీరు మోపిన ఈ కోర్టు అభియోగాన్నిస్తున్నారు సరే సార్ కోర్టు వారు చెప్పినట్టుగా మేము ఒప్పుకుంటాం అయితే సంతోష్ బాబు ఒక సినిమాకి మూడు కోట్ల రెమినేషన్ తీసుకుంటాడు ఆయన అనుక్షణ సినిమాకు తీసుకున్న మూడు కోట్ల తాలూకా అగ్రిమెంట్లు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ టీడీఎస్ సర్టిఫికెట్స్ చంద్ర అనే సినిమాలో సంతోష్ బాబు నటించాడని కోర్టు వారే చెప్పారు కానీ ఆయనకు పారితోషికంగా ఇంతవరకు ఒక నయా పైస కూడా రాలేదు

బాగు రావాల్సిన డబ్బులకి డిస్ట్రిబ్యూటర్ సంబంధం ఏంటి ఎవరు ఉంది యూర్ ఆనర్ సంతోష్ బాబు గారు ఇంతకు ముందు సినిమా కొన్నది నా సినిమా చంద్ర కొన్నది ఇతనే కాబట్టి సంబంధం ఉంది యూర్ ఆనర్ నమస్తే సార్ మీరు సంతోష్ బాబు నటించిన అనుక్షణం సినిమా ఎంత కొన్నారు ఐదు కోట్లకి మరి నా సినిమా ఎంత కొన్నారు ఐదు లక్షలకి మీరు ఇంకెళ్ళచ్చు వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ ని పిలిపించాల్సిందిగా కోరుతున్నాను యూర్ ఆనర్ నమస్తే సార్ మీరు ఇంతకు ముందు సినిమా ఎంత కొన్నారు కోటి రూపాయలకి చంద్ర ఎంత కొన్నారు లక్ష రూపాయలు ఇంకా మీరు వెళ్ళచ్చు సార్ ఇది హమాం సబ్బు సబ్బు చూరాయ హమాం సోప్ కి కేసుకి ఏవైనా సంబంధం ఉందో యువ రోనర్ సంబంధం ఉంది ఈ రోనర్ లాయర్ గారు ప్రతి మాటకి అడ్డం పడకుండా నాకు రెండు నిమిషాలు టైం ఇస్తే అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాను ఈ రోనర్ ఎలాగండి మీతోటి అతను అతని వాదలు ఏదో అని కాస్త వెన్నెవండి ప్లీజ్ ప్రొసీడ్ ఈ హమాం సబ్బుని మనం బజార్ లో పదమూడు రూపాయలకు దీన్ని తయారు చేయడానికి తయారీదారుడికి అయ్యే ఖర్చు ఐదు రూపాయలు నుంచి ఇక్కడికి తీసుకురావడానికి రవాణా ఖర్చు ఎక్సైజ్ డ్యూటీ వ్యాటు పబ్లిసిటీ ఖర్చు డీలర్స్ లాభం రీటైలర్స్ లాభం అన్ని కలిపి రూపాయలకు అమ్ముతున్నారు తయారు చేయడానికి ఐదు రూపాయలు ఖర్చు అయ్యే సబ్బుని పదమూడు రూపాయలు కాకుండా వంద రూపాయలు కమ్మితే ఓకేనా సార్ అలా చేస్తే సబ్బు మోసం చేసినట్టు అవుతుంది కదా ఇదే సబ్బు తయారీకి వంద రూపాయలు ఖర్చు పెట్టి ఐదు రూపాయలు కమ్మితే ఓకేనా సార్ కుదరదు అలా చేస్తే పరిశ్రమలు నష్టాలు పోలా మూతపడతాయి ఏ దేశంలోనైనా పరిశ్రమలు బాగుంటేనే అభివృద్ధి ఏ వస్తువు తయారు చేయడానికైనా అమ్మకం రేట్ బట్టి ఖర్చు చేయాలి ఖర్చుకు తగినట్టు అమ్మకాలు జరగాలి ఇది ఎకానమీ పాలసీ దీని ప్రకారం మీరు చెప్పేది ఏంటంటే ఏ వస్తువుకైనా అమ్మే రేటును బట్టే తయారీ ఖర్చు ఉండాలి తయారీ ఖర్చును బట్టే అమ్మే రేటు ఉండాలి అంతే కదా యూరోనర్ రైట్ మామూలుగా మా సంతోష్ బాబు గారి సినిమా నైజా మేరీ ఐదు కోట్లకు అమ్మితే ఆయనకి మూడు కోట్లు ఇస్తారు మరి నేను ఐదు లక్షలకే అమ్మితే మా ఆంధ్ర అమితాబ్ గంతి వాళ్ళు మీరే చెప్పండి యూరోనర్ మూడు లక్షలు ఆ మూడు లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధమయ్యి

డబ్ డబ్బులు తీసుకుని మరి అంతగా సంతకం పెట్టి అక్కడ డబ్బు అక్కర్లేదండి సంతోష్ బాబు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి లేకపోతే కోర్టు ధిక్కారం సంతకం పెట్టండి మన దగ్గర పెళ్ళి లేదండి మా దగ్గర ఉందండి అనా పైసలతో సహా మాకు డబ్బులు ముట్టే వేరే మీరు రాసాము మీరు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి సంతోష్ బాబు నేను సినిమా తీయడానికి కారణం మీ అసలు బస్ నుంచి సేమ్ డేలా వాడతాడు రేపు మన సినిమా రిలీజ్ సార్ తప్పకుండా చూడండి ఎవరు చూస్తాడు నీ పోటీ సినిమా சோர் பாபா எறோ அது அப்படி எங்கே குத்து அந்த குத்து எந்த மந்தி குட்டு நம்ம வெள்ளி கார்டு குத்து జుల్ని పన్నెండు గాజులు కట్టమ్మన్నా నేను నూట ఇరవై గాజులు తెచ్చానమ్మాజులు ఎవరు కావాలి సాధించాడు దీనికి అతడికి కారణం మీ ఆశీర్వాదం లేకపోతే నేను సాధించేవాడే కాదు అమ్మా నువ్వు ఇంత రిక్షా దాన్ని నేను అసలు చావలేదు నేను సత్యమంత్రి అట్టించి మీ దగ్గర డబ్బులు డబ్బు ఇదిగో దానికి వడ్డీ ఎన్ని పైసలు తీసుకున్నారో మళ్ళీ వచ్చాడు నమస్తే సార్ మళ్ళీ వచ్చాడు మీ ఆశీర్వాదం నాకు కావాలి సార్ ఆశీర్వాదం ఆశీర్వాదం అంటే నితిన్ చెట్ట కోపం పెట్టావు మళ్ళీ వచ్చావు కాదు సార్ బ్యాలెన్స్ మేము ఇవ్వాలా లేదు సార్ మేము మీకు ఇవ్వాలి మొన్న మూడు లక్షలు ఇచ్చాం కదా అవును మిగతా బ్యాలెన్స్ మీ కష్టం మాకు ఎందుకు సార్ అరే ఎంత రెండు కోట్ల తొంభై ఏడు లక్షలు బాబాయ్ ఈ మామూలు కాదు మళ్ళీ ఏదో ప్లాన్ తల వచ్చింటాడు ఏంటో చెప్పు ఈసారి డేట్ లిస్ట్ సినిమా తీద్దామని క్రీడ ఆయ్యా మళ్ళీ డేట్ అంత ఆచార్యు బాబాయ్ నువ్వు ఇట్లా తీస్తాడు ఈపరే తెస్తాడు ఈ తెరే గౌరవం బాక్కే చేసే పోతిలేండి ఈ ఈసారి మెగాస్టార్ తో ప్లాన్ చేస్తున్నాడు ఆ మహి మెగాస్టార్ మార్నింగ్ వాక్ ఎన్నింటికి వస్తాడు కనుక్కో అలాగే